అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. janasena పార్టీలోకి వలసలు విపరీతంగా జరుగుతున్నాయి. కిలారి రోసయ్య గారు మాజీ మంత్రి రేపు janasena పార్టీలో జాయిన్ అవబోతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొన్న వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి అక్టోబర్ 4వ తేదీన ఎప్పుడో గ్రాండ్గా జాయిన్ అవ్వడానికి ఆయన ఆల్రెడీ ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే సామినేని ఉదయభాను గారు, ఇలా రకరకాల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. జనసేనలో ఒకప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, లేదా ఇప్పుడు 2024లో ఓడిపోయిన వాళ్ళు, వీళ్ళందరూ విపరీతంగా వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ గారంటే ఇష్టపడే యూట్యూబర్లు మహావంశీ, మారెళ్ళ వంశీ గారికి ఆయన అంటే చాలా ఇష్టం. ఆయనతో చాలా ఫ్రెండ్లీగా, అభిమానంగా ఆయన వీడియోలు అవి చేస్తూ ఉంటారు. అయినా వీళ్ళందరూ ఎక్కడో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళని జాయిన్ చేసినప్పుడు ఒక రకమైన కోపానికి వీళ్ళందరూ ఇదవుతున్నారు. అలాగే మనకందరికీ నచ్చే AP 175 Manem Srinivas గారు, వీళ్ళందరూ ఏంటంటే బాలినేని గారితో జాగ్రత్తగా ఉండండి, ఇలా రకరకాల వీడియోలు చేస్తున్నారు. వీటి మీద నా అభిప్రాయం ఏంటంటే, మొదటిగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక విషయం చెప్తారు, రాజకీయం నాకు వదిలేయండి, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీరు ఎలా బాగుపడాలా అన్నది మాత్రమే ఆలోచించుకుందాం. నేను పార్టీ పెట్టింది రాజకీయం నేను హ్యాండిల్ చేయడానికి. ఇలా యూట్యూబర్లు లేదా టీవీ ఛానళ్ళు, మీడియా ఛానళ్ళు, మీరందరూ రాజకీయం చేయనవసరం లేదు. మీరు కేవలం నా అభిప్రాయాన్ని గౌరవించి నాకు కాస్త సపోర్ట్గా నిలబడితే నేను ముందుకు వెళ్తాను అనేది ఆయన చెప్పే విషయం. చాలా సింపుల్ విషయం ఇది. ఎందుకంటే ఒక పార్టీ పెట్టిన ఆయన దాన్ని 10 ఏళ్లలో ఆయన నేర్చుకున్న రాజకీయం నాకు తెలిసి ఒక 40 ఏళ్ళలో చంద్రబాబు నాయుడు గారికి అంటే అడ్మినిస్ట్రేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. అడ్మినిస్ట్రేషన్ బాగా పెడితే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం ఎంత నేర్చుకున్నారో 10 ఏళ్లలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయి అపోజిషన్లో ఉండి లేదా రకరకాలుగా అంతే నేర్చుకున్నారు. ఆయన రాజకీయ నాలెడ్జ్ మేధస్సుకి తిరుగులేదు. కావాలంటే మీరు రాసి పెట్టుకుంటే రాబోయే రోజుల్లో మీకే క్లియర్గా తెలుస్తుంది. అందుకని చెప్పి దయచేసి ఒకవేళ ఎవరైనా విమర్శలు చేసినా, లేదా మీరు బాధపడుతున్నా, లేదా జన సైనికులు ఏదో ఫీల్ అవుతున్నారు అనుకున్నా, వాళ్ళందరికీ నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది రాజకీయం ఆయనకు వదిలేసి మీరు కేవలం ఆయన మీద ఉన్న నమ్మకంతో ముందుకు నడవండి, మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఒక కంపెనీలో నేను పనిచేస్తున్నప్పుడు నా దగ్గర ఒక నలుగురు డెవలపర్లు సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నారు అనుకుందాం. ఈ నలుగురిలో అందరూ ఒకలా ఉండరు. రోజు నన్ను ఇబ్బంది పెట్టేవాడు, నన్ను బాగా పొడుస్తున్నవాడు, క్వశ్చన్ చేసినవాడు ఖచ్చితంగా ఉంటాడు. గౌరవ నందమూరి తారక రామారావు దగ్గర చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ చేసిన వాళ్ళే.
అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎర్రన్నాయుడు, అశోక్ గజపతి వీళ్ళందరూ బాగా పొడుస్తునే వాళ్ళే. ఇది కామన్. ఎందుకంటే అభివృద్ధి లేదా ముందుకు వెళ్ళాలి, తను తాను ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు నిత్యం పొడుస్తూనే ఉంటారు. అంత మాత్రాన అది పార్టీకి దేనికి అర్జెంటుగా నష్టం జరిగిపోతుందని ఎవరు అనుకోవాల్సిన పని లేదు. ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రేపొద్దున్న ప్రకాశం జిల్లాలో ప్రజలకి అత్యంత ఇష్టుడైన నాయకుడైనా మీరు ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ సిద్ధాంతాలకి, ఆ పార్టీ నాయకుడు బిహేవ్ చేసిన తీరుకి ఆటోమేటిక్గా వాళ్ళు ట్యూన్ అవుతారు, ట్యూన్ అయ్యే తీరుతారు, అవ్వడానికి జాయిన్ అవుతారు కూడా. రేపొద్దున్న ఆ జిల్లాలో ఒక డామినేషన్ ఇది చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు ఖచ్చితంగా. అదే ఆయనకు కూడా కావాలి. ఎందుకంటే ఆయన కూడా 2024లో ఇప్పుడు ఇలా ఉన్నారు. 29లో పరిస్థితులు బాగా ఉంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తారు, ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. లేదు పరిస్థితులు ఏమైనా తేడాలు వచ్చాయనుకుందాం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ జగన్ గారి పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది అనుకుందాం. అప్పుడు మిగిలేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. ఖచ్చితంగా ఒకరికొకరు ఇష్టంతో అయిష్టంతోనైనా పోటీ చేస్తే ఎవరొకరు గెలుస్తారు. ఎవరు గెలిచినా రాష్ట్రానికి మంచిదే, వచ్చే నష్టమేం లేదు. సో ఇలా ఓవరాల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రాజకీయం మనం పవన్ కళ్యాణ్ గారికి వదిలేసి ఆయన ఎవరిని తీసుకున్నారు ఎవరిని తీసుకోవట్లేదు అనేది ఆయన ఆచితూచి అడుగులేసి పనిచేస్తూ ఉంటారు. మనం కేవలం ఆయన మీద ఒక నమ్మకంతో ముందుకు వెళ్తే ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇలాంటి మంచి వాళ్ళు ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్తారు. మనం వాళ్ళ మీద నమ్మకం ఉంచి సమర్థవంతమైన వాళ్ళు చెప్పిన నాయకుల్ని మనం ఎన్నుకోవడం సరిపోతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.